ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డా, ఈ మంగళకరమైన రోజున నీకోసం ఒక శుభవార్తను తెచ్చాను. నీ సాయిని నమ్మి తలుపు తెరువు బిడ్డా, నీకే అర్థమవుతుంది. ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టాలు చాలు. నువ్వు ప్రతిరోజు నా దగ్గరకు వచ్చి, బాబా ఇక నా కష్టాలు కన్నీరు చాలు తండ్రి, నా జీవితాన్ని మార్చు సాయి అని కోరుతున్నావు కదా. అందుకే ఈరోజు నీకోసమే ఈ శుభవార్తను తీసుకొచ్చాను. అతి త్వరలోనే నీ జీవితం మారబోతోంది. నా ఆశీర్వాదంతో నీకు అంతా మంచే జరుగుతుంది తల్లి. నువ్వు కోరిన శుభవార్తను నీ ఇంటి ముందు ఉంచబోతున్నాను తల్లి. నమ్మకంతో తలుపు తెరు, ఆనందిస్తావు. నా బిడ్డలను కంటికి రెప్పలా కాపాడుకోవడానికే కదా నేనున్నది. ఒక తండ్రిగా నువ్వు నన్ను భావించినప్పుడు నీ సమస్యలకు నేనే కదా పరిష్కారం ఇవ్వాలి. ఇస్తానమ్మా, తప్పకుండా నీ సమస్యలన్నింటికీ ఒక ముగింపు ఇస్తాను. అప్పటి వరకు కొంచెం ఓపికతో నా మీద నమ్మకంతో ఉండు. నీ జీవితంలో నీకొక సమస్య వచ్చిందంటే దానికి తగ్గ ఆనందాన్ని కూడా నేను నీ జీవితంలో రాసి ఉన్నాను అని అర్థం చేసుకో. నీ కష్టాలను మరిపించే ఆనందం నీకు రాబోతోంది తల్లి. ఇక ఇప్పుడు నీ మనసులో ఉన్న సమస్యలకు కారణం మెల్లమెల్లగా నీకే అర్థమవుతుంది. నువ్వు ఎక్కడ తప్పు చేస్తున్నావో నీకే తెలుస్తుంది. ఆ క్షణం నేను నీ కోసం ఏమి చేశానో నీకే అర్థమవుతుంది. నీకు నమ్మక ద్రోహం చేసిన వారిని నీ బాబాకి అప్పగించు. వారి సంగతి నేను చూసుకుంటాను తల్లి. ఒకసారి నీ సాయి చెప్పేది విను. ఎలాంటి పరిస్థితుల్లో అయినా సరే నువ్వు నీ నమ్మకాన్ని మాత్రం కోల్పోకు. ఆ నమ్మకం వలనే ఈరోజు నేను నీకు ఈ శుభవార్తను అందజేస్తున్నాను. నేను ఎప్పుడూ కూడా నీతోనే ఉంటాను బిడ్డా. ఎప్పుడూ కూడా నువ్వు సమస్యల నుంచి తప్పించుకుంటూ ఉన్నావు. కానీ ఇప్పుడు వాటిని ఎదుర్కొని నువ్వు ధైర్యంగా నిలబడుతున్నావు కదా.
దానికి కారణమేంటో తెలుసా? నీ సాయి తండ్రిని నేను నీతోనే ఉన్నానన్న ధైర్యం. కాబట్టి ఇప్పుడు నువ్వు ఎలాంటి సమస్యనైనా సరే చాలా ధైర్యంగా ఎదుర్కొంటున్నావు బిడ్డ. నాకు చాలా సంతోషంగా ఉందమ్మా. నా ఆశీర్వాదంతో నీకు అంతా మంచే జరుగుతుంది. నా కాలు మోపిన స్థలంలో నువ్వు ఆనందంగా ప్రశాంతంగా జీవిస్తావు. ఆ క్షణం నుంచి నువ్వు ఆనందంగా ఉంటావు బిడ్డ. వెంటనే నువ్వు కోరిన జీవితం నీ చేతిలో పెడతాను. ఇక నీకు కొత్త జీవితం ప్రారంభమవబోతోంది. నీ జీవితంలో ఉన్న ఆటంకాలన్నీ తొలగించి నీకొక ఆనందకరమైనటువంటి జీవితాన్ని నేను అందిస్తానమ్మా. ఇక నీ దిగులుని వదిలేసేయ్. నీ తండ్రిని నేను నీకు తోడుగా ఉన్నాను కదా, మరి నువ్వు భయపడవచ్చా చెప్పు? నీకంతా మంచే జరుగుతుంది తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. బాబాగారినే నమ్ముకున్న ప్రతి ఒక్కరికి కూడా మంచే జరుగుతుంది ఫ్రెండ్స్. మనం లోతు కష్టాలలో మునిగిపోయినా సరే ఆ తండ్రి తన చేతితో మనల్ని పైకి లేపుతాడండి. కాకపోతే ప్రతిదానికి ఒక సమయం అనేది ఉంటుంది కదా, ఆ సమయం కోసం మనం వేచి ఉండాలి. అందుకే బాబాగారు అంటూ ఉంటారు, ప్రతి ఒక్కరూ కూడా శ్రద్ధ సబూరితో ఉండండి, నమ్మకాన్ని కోల్పోకండి అని చెప్తూ ఉంటారు ఫ్రెండ్స్. సో మనం ఆ టైం వరకు వెయిట్ చేయగలిగితే చాలండి. శ్రద్ధ సబూరితో వెయిట్ చేయగలిగితే చాలు. ఆ సమయం వచ్చాక కష్టాలన్నీ వాటంతట అవే తొలగిపోతాయండి, పటాపంచలు అయిపోతాయి. కష్టం అనేది మన దగ్గరికి రావడానికి కూడా భయపడుతుంది. అటువంటి జీవితాన్ని మనకు మన బాబాగారు ప్రసాదిస్తారు ఫ్రెండ్స్. బాబాగారి ప్రతి బిడ్డకి కూడా ఆ తండ్రి ఆశీస్సులు ఉండాలని, ప్రతి బిడ్డ మంచి జీవితాన్ని, మంచి భవిష్యత్తుని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబాగారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.